హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మేము ఖమ్మం వచ్చాము మా చెల్లి వాళ్ళందరితో కలిసి. అందరం ఇప్పుడే ఇక్కడ అదేంటది ట్యాంక్ బండ్ అని ఉందంట, అక్కడ బోట్ షికార్కి వెళ్తున్నాము. అందరం రెడీ అయ్యాము. ఇదిగో లాస్య, లాస్య హాయ్ చెప్పు. మ్మ్. నువ్వెవరు? ఆదిత్య.
ఆదిత్య హాయ్.
ఆ, హాయ్. నువ్వు?
సుభాష్.
సుభాష్. ఇదిగోండి ఈవి ఈవిడ పుత్రరత్నాలు అనమాట ఇద్దరు. ఈవిడ ఈవిడ తల్లిని చూపించమంటారా? చూపిస్తాను కొంచెం. అయ్యో ఇక్కడ లేదే. ఇదిగోండి వీళ్ళ ఇంటికే వచ్చాము.
నా ఫేస్ వద్దులే అక్క, అసలు బాగాలేదు, వద్దక్క ప్లీజ్.
పర్వాలేదులే. లాస్య, మా ఆడియన్స్కి కొన్ని ముచ్చట్లు చెప్పవా? ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం?
అక్కమ్మ.
ఖమ్మం. ఎవరున్నారు ఖమ్మంలో? అమ్ములు పిన్ని,
బాబాయ్. ఎక్కడ బాబాయ్?
వెంకట్ బాబాయ్.
అమ్మ వెంకట బాబాయ్ ఎప్పుడు వస్తారు?
ఉమ్. మేమందరం పిల్లల్ని తీసుకొని ఇక్కడ ట్యాంక్ బండ్ అని ఉందంట. ఏంటి పేరు అమ్ములు?
లకారం ట్యాంక్.
ఆ, లకారం ట్యాంక్ బండ్ అంట, చూడడానికి వెళ్తున్నాము. ఆ, ఇప్పుడు సెలవులన్నీ అయిపోయినాక ఇప్పుడు వచ్చాము, పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళలేదని చెప్పి. అందుకే నాలుగు రోజులు స్కూల్ ఫస్ట్లోనే రన్నింగ్ అవుతున్నప్పుడు ఏమి అంత క్లాసెస్ జరగవు కాబట్టి ఇప్పుడు వచ్చామన్నమాట. మా అందరికీ ఇప్పుడు కుదిరింది రావడానికి. సరే పదండి వెళ్దాం లకారం బీచ్. షికార్ బోట్ షికార్ అయిపోయింది. మళ్ళీ అదేంటది అది బ్రిడ్జ్, ఏం బ్రిడ్జ్, కేబుల్ బ్రిడ్జ్, దాని మీద నడిచి వచ్చేసాం. కొంచెం ఆకలి అంటే ఇదిగోండి చూడండి, ఇవన్నీ స్టాల్స్ అన్నమాట, చిన్న చిన్న స్టాల్స్. బాగుంది లొకేషన్, కూర్చొని తిన్నాను. మంచూరియా మంచూరియా కావాలంట, అందరం తిందామని వెళ్తున్నాం.
స్కూటీ ఎక్కు నువ్వు, స్కూటీని. అమ్మ నేను అది ఎక్కుతా, అమ్మ నేను అది ఎక్కుతా.
ఎక్కించండి.
అది మగ పిల్లలు.
లాస్య నువ్వు ఇది ఎక్కుతావా? భలే ఉంది బుజ్జి బండి.
వాళ్ళు పోనిస్తారా?
సుభాష్ నువ్వేది?
అయితే
ఉమ్, సరే ఎక్కి కూర్చో సుభాష్, కూర్చో.
అది కారు.
ఇది డిఫరెంట్ ఉంది, ఎత్తులు బండి ఎక్కుని చెప్పా.
ఆ, లాస్య
ఇది డిఫరెంట్ ఉంది, ఇది ఎక్కమ్మా లాసమ్మా.
ఏ, అది బాగుంది, అబ్బా భలే ఉంది.
అదే అందుకే సరే, అదే ఎక్కు.
ఇది ఎక్కుమ్మలు బాగుంది. ఒక ఫోటో తీస్తారా?
దీన్ని అమ్మ ఎక్కాలి.
ఆహా నువ్వు కూర్చో, ఫోటో తీస్తా, ఫోటో తీస్తా.
సరే, ఎక్కి కూర్చో ఒకసారి, ఫోటో దిగుదాం, ఫోటో దిగుదాం.
మా ఇంట్లో కూడా ఉంది.
లాస్య దానిలో కూర్చో బా, ఫోటో దిగుదాం, భలే ఉంది
ఒక ఫోటో దిగుదాం.
అస్సలు.
అమ్మ నాన్న.
అరే నువ్వు ఇంట్లో
అమ్మ ఇది ఎప్పుడు ఎక్కుతాం కదా డాడీ బండి అలాంటివి. అవి ఎద్దుల బండి అయితే బాగుంది కదా, అందరూ లాస్య భలే ఉంది అంటారు.
ఆహా, నాకు
సరే మరి అదంటే ఒక ఫోటో దిగితే ఇది ఎక్కిస్తారంట, అవును కదా?
సుభాషు అదే ఒక్కసారి
అదిగో అదంటే ఎక్కువ ఒక ఫోటో దిగు. ఆ పద ఎక్కించు. ఇది ఒకటి ఫోటో దిగితే చెప్పులు ఉండొచ్చులే మా ఎక్కించు అమ్ములు.
అదేంట ఎవరు తీసుకెళ్తారు లాక్కుని?
అది లాస్య అయితే మాత్రం సూపర్ గాలమ్మ, చెప్తే భలే వినిద్ది.
అదిగో చూడు, వెనక్కి రా అమ్మ, పక్కరా.
ఇదిగోండి మా లాస్య ఎద్దుల బండిలో భలే ఉంది. సూపర్ లాస్య, సూపర్ అని చెప్పు, సూపర్ అను అనవా?
నేను అది
ఆమె దగ్గర నుంచి
చక్కగా సాయంత్రం చల్లటి గాలి వస్తుంది, వర్షం పడ్డది కదా, వాతావరణం కూడా చల్లగా ఉంది. అలా నడుస్తూ ఉంటే లైట్ మ్యూజిక్ ఒకటి ప్లే చేస్తున్నారు. అసలు అలా విన సొంపుగా అలా నడుస్తూ ఉండాలనిపిస్తుంది.
అమ్మా దాన్ని
నిత్యజ్ఞ నిన్ను చూసి నేను ఇందాక నుంచి వీడియో ఫోన్ ముందు నాకు ఇచ్చేసి, నేను ఇక్కడే ఉంటాను.
నాన్నకు ఎన్నిసార్లు చేసినా.
చూడు, వాటర్ చూస్తున్నావా లాసి? వాటర్.
అంతా అయిపోయి అలసిపోయి నూడిల్స్ మంచూరియా తింటున్నాం. మంచూరియా తినేటప్పుడు వీడియో చూపించలేకపోయాం, నూడిల్స్ తినేటప్పుడు గుర్తొచ్చింది అనమాట వీడియో తీయాలని, అందుకే నూడిల్స్ చూసి లాస్ట్ కూల్ డ్రింక్ తాగుతుంది. అప్పుడు నాకు ఇచ్చేసి.